చేద్దాం.
అవేంటి మీ దాంట్లోకి కొత్తగా?
ఇట్లా కొట్టు సార్, గట్టి కొట్టు.
వచ్చిందండి, వచ్చింది.
అంటే ఇంకేముంది
వామ్మో, మరి తిన్నాడ గుచ్చుకుంటే?
తింటాడు
గుచ్చిందంటే తింటాండ గుచ్చుకుంది ఎట్లా?
తింటాడు మరి పనులు లేవు మంచిగా.
మా తాతయ్య ముళ్ళులను కూడా నవ్వలేదంట.
నవలాలే
ఆ.
అంటే
నవలియాలే సూపిగ్గాలే.
ఉమ్.
అవి ఉన్నాయి.
వాటర్ పోతాండ పోతుంది కదా.
పోసుకో నువ్వు కూడా వాటర్.
ఇట్లా
ఇగబా ఇగబ్బా.
పాపడం బ్లూలా
ఇవి కూడా రెస్టారెంట్లేనా?
ఇది చూడు, ఇది చూపి,
ఉమ్,
నాటుకోడి అది ఉంటాయి కదా.
మామూలు టేస్ట్ ఉంటుంది. ఇంకా వాడు వండింది అనుకోండి, మనం వండింది మంచిగా మంచిగా మనం మసాలా గిసాలా మంచిగా వేసుకుంటాం కాబట్టి బాగుంటుంది.
వాళ్ళు సాసులు పోతారు అన్నట్టు.
ఇది చూపి.
ఉమ్.
సాసు పోసేసరికి మంచిగా
టమాటా సాసు
కలర్స్ ఆఫ్
వస్తుంది.
అవి అవి పోతే ఏం మంచిగా ఉంటుంది.
కదా.
మనకు తినబుద్ధి కాదు ఇక. అంటే ఇక వాళ్ళు తినేటోళ్ళు తింటారు అట్లనే.
పోతా.